నమస్తే, welcome to four sides. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి హాజరైన సీఎం, మంత్రులు. సర్దార్ పటేల్ పీవీ అంటే కాంగ్రెస్ పార్టీకి నచ్చదు, నెహ్రూ తప్ప ఎవరూ అవసరం లేదన్న కిషన్ రెడ్డి. అధికారులది విభజించి పాలించు సిద్ధాంతం, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి సంచలన వ్యాఖ్యలు. మొంథా తుఫాన్ ప్రభావంతో నేల కొరిగిన వరి పంట, రైతులకు అండగా ఉంటామన్న ప్రజాప్రతినిధులు. కర్నూలులో బస్ ప్రమాదం, బాధితుడికి చికిత్స, గుణసాయిని పట్టించుకోవటం లేదన్న కుటుంబ సభ్యులు. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాష్ట్ర మంత్రిగా కాంగ్రెస్ సీనియర్ నేత, భారత్ జట్టు మాజీ కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో గవర్నర్ జిష్ణుదేవి వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సీఎం రేవంత్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పాల్గొన్నారు. మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, దామోదర్ రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి, ఇతర మంత్రులు, ప్రభుత్వ సలహాదారులు డీజీపీ శివధర్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మహమ్మద్ అజారుద్దీన్ కి గవర్నర్ జిష్ణుదేవి వర్మతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులంతా ఆయనకి శుభాకాంక్షలు తెలిపారు.
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as Minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister. Jai Telangana, Jai Hind.
1989లో భారత్ క్రికెట్ టీం కెప్టెన్గా అజారుద్దీన్ బాధ్యతలు చేపట్టారు. 16 ఏళ్ల సుదీర్ఘ క్రికెట్ కెరీర్లో 99 టెస్టులు, 334 వన్డేలు ఆడారు. రిటైర్మెంట్ అనంతరం రాజకీయాల్లోకి వచ్చారు. 2009 ఫిబ్రవరి 19వ తేదీన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అదే ఏడాది యూపీలోనూ మొరాదాబాద్ స్థానం నుంచి ఏపీగా గెలుపొందారు. 2018లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అజారుద్దీన్ నియమించారు. తాజాగా రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఏడాది పాటుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉత్సవాలు జరుపుతామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ప్రతి భారతీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాలు భాగస్వామి కావాలని పిలుపునిచ్చారు. పటేల్ రాజకీయ నేత కాదు, రైతాంగ ఉద్యమ నేత అని గుర్తు చేశారు. సర్దార్ పటేల్ అంటే కాంగ్రెస్ పార్టీకి నొప్పని, పివి నరసింహారావు అంటే కాంగ్రెస్కు నచ్చదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేవలం నెహ్రూ కుటుంబమే కాంగ్రెస్కు నచ్చుతుందన్నారు. కాంగ్రెస్కి దేశమంటే నెహ్రూ, నెహ్రూ అంటే దేశమని, నెహ్రూ తప్ప కాంగ్రెస్కి ఎవరూ అవసరం లేదని విమర్శలు గుప్పించారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ద్రోహం చేసినంత చరిత్ర కాంగ్రెస్కి లేదని విరుచుకుపడ్డారు.
భారతీయ జనతా పార్టీ అనేక సామాజిక సంస్థలు, విద్యా సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు నుంచి ప్రారంభించుకుంటున్నాం. సంవత్సరం పాటు దేశంలో మరి భారత ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వాల తరఫున, రాజకీయాలకు అతీతంగా కూడా ఈరోజు ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించబోతా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ద్వారా కూడా ఈ యొక్క 150 జయంతి ఉత్సవాలను ఒక సంవత్సరం పాటు నిర్వహిస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రాథమిక పాఠశాల నుంచి ప్రతి యూనివర్సిటీ వరకు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి రైతు నుంచి ప్రతి స్వాతంత్ర సమరయోధుడి వరకు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడి నుంచి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా ఎర్రగడ్డ డివిజన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కారు ప్రజల కోసం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను మంత్రి వివరించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మంత్రి ప్రజలను విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ నేతలు అసత్య ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించి గుణపాఠం చెప్పాలని జూపల్లి కోరారు.
ఇటీవల గ్రూప్ 2 ఫలితాల్లో అసిస్టెంట్ జిల్లా బీసీ సంక్షేమ శాఖ అభివృద్ధి అధికారిగా ఎంపికైన 16 మందిని మంత్రి పొన్నం సత్కరించారు. అనంతరం వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖకు మంచి పేరు తీసుకురావాలని, విధుల్లో నిబద్ధత, నిజాయితీ, పారదర్శకంగా పనిచేయాలని పొన్నం సూచించారు.
Sushant Goud, Dharavath Sonia, Vijay Kumar, Allah Baksh తర్వాత.
సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు పర్యటించనున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తారు. వర్షాలతో నష్టపోయిన పంటలను పరిశీలించనున్నారు. అనంతరం రైతులను పరామర్శిస్తారు. బాధితులకు అండగా నిలిచేందుకు సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్నట్లు రామచంద్రరావు తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ భేటీ అయ్యారు. మంత్రుల నివాస సముదాయంలో మంత్రి కోమటిరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తాజా రాజకీయాలు, పలు అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. దేశ విపత్తు నిర్వహణ వ్యవస్థకు ఎన్డీఆర్ఎఫ్ వెన్నుముక వంటిదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. అడవుల్లో అగ్ని ప్రమాదాలు, పర్వత రక్షణ చర్యలు, సిబిఆర్ఎన్ వంటి విపత్తులను ఎదుర్కోవడానికి ఎన్డీఆర్ఎఫ్ సిద్ధమైందని చెప్పారు. ఢిల్లీలో ఎన్డీఆర్ఎఫ్ ఆమర సంస్కరణ సభకు బండి సంజయ్ చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ సందర్భంగా అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన సిబ్బంది కుటుంబ సభ్యులతో ఆయన మాట్లాడారు. ప్రజలను కాపాడే సమయంలో ప్రాణాలు కోల్పోయిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది త్యాగాల దేశం ఎన్నటికీ మరవదన్నారు.
हाल ही में एनडीआरएफ ने म्यांमार में आए भूकंप के दौरान ऑपरेशन ब्रह्मा में किए गए राहत कार्यों से लेकर दिल्ली, पंजाब, हिमाचल, उत्तराखंड और सिक्किम में आई बाढ़ और भूस्खलन जैसे आपदाओं में उल्लेखनीय कार्य किए हैं। इस वर्ष एनडीआरएफ ने 1060 से अधिक बचाव अभियानों को सफलतापूर्वक अंजाम दिया, जिनमें लगभग 1600 लोगों की जान बचाई और 38,000 से अधिक लोगों की सुरक्षित स्थानों पर पहुंचाया। इसके अतिरिक्त स्थापना से लेकर अब तक कई अवेयरनेस प्रोग्राम्स के माध्यम से एनडीआरएफ ने आपदा प्रबंधन और तत्परता से जुड़ा महत्वपूर्ण ज्ञान के साथ 67 लाख से अधिक नागरिकों।
మొంథా తుఫాన్ బాధితుల గురించి మాట్లాడే అర్హత మాజీ సీఎం జగన్కు లేదని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. విపత్తు పరిశీలన అంటే రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగిన జగన్కి ఏం తెలుస్తుందని ప్రశ్నించారు. తుఫాన్ వల్ల పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరగకపోవడంతో ఆయనకు బాధగా ఉందేమోనని ఎద్దేవా చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగా సీఎం చంద్రబాబు సూచనల మేరకు విద్యుత్ శాఖ అప్రమత్తమైందని గొట్టిపాటి తెలిపారు. తుఫాను వల్ల ఏ ఒక్కరికి ప్రాణ నష్టం జరగకూడదనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేసిందని మంత్రి గొట్టిపాటి రవి చెప్పారు.
రిలీఫ్ క్యాంప్స్ తీసుకురావటమే కాకుండా అక్కడ మంచి భోజనం సదుపాయం, అదేవిధంగా దుప్పట్లు, చలికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం మెడికల్ క్యాంపులు పెట్టాం. మొదటిసారి ప్రతి రిలీఫ్ సెంటర్లో కూడా మెడికల్ క్యాంపులు పెట్టడం జరిగింది. ఎక్కడికక్కడ జలుబు, దగ్గు ఇట్లాంటివన్నీ కూడా ఏ ఒక్క కొద్దిగా అనుమానం ఉన్నా సరే ఇమీడియట్గా వాళ్ళకి మెడికేషన్ చేయటం. అదేవిధంగా ఈసారి వాటర్ ఇవ్వటమే కాకుండా, వాటర్ సప్లై ఇవ్వటమే కాకుండా బాటిల్స్, ఇంకో ఒక ముందు చూపుతోటి వేడి నీళ్ళన్నింటినీ కూడా వేడి చేసి వడపోసి అందరికి కూడా నీళ్ళు అందించడం అనమాట. అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. ముందు ఏ ఒక్కరు కూడా ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో తీసుకున్నాం. ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్నారు, మనకైతే 3 డిస్కమ్స్ ఉన్నాయి. విశాఖపట్నం పరిధిలో ఉన్న డిస్కము, అదేవిధంగా విజయవాడ పరిధిలో ఉన్న డిస్కమ్స్ ఉంటాయి. మచిలీపట్నం, బాపట్ల, చీరాల, పర్చూరు, అద్దంకి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మనకి విజయవాడ కింద వస్తుందన్నమాట.
మొంథా తుఫాన్ ప్రభావంతో నేల కొరిగిన వరి పంటను ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు పరిశీలించారు. అనంతరం రైతులతో మాట్లాడి భరోసా ఇచ్చారు. తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని ఆయన అన్నారు. సీఎం చంద్రబాబు వ్యూహాలతో మొంథా తుఫాన్ ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సమిష్టిగా కృషి చేశారంటున్న ఎమ్మెల్యే ధర్మరాజుతో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
తుఫాన్ ప్రభావంతో అయితే ఉంగుటూరు నియోజకవర్గంలో వరి చేలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. నీట మునిగిన వరి పొలాలను అయితే ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు అధికారులతో సహా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రైతులు ఉన్నారు. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు ఊడ్చారు, ఏ విధమైన నష్టం కలిగింది?
ఇది 2 ఎకరాలున్నారండి. మేము అందరూ తలకో 2 ఎకరాలు ఉడుతున్నామండి మొత్తం పొలం అంతా.
ఏ విధమైన నష్టం జరిగింది?
ఇది మామూలుగా తుఫాన్ గురించి పడిపోయిందండి. నిన్నటి రాత్రి మొన్నటి రాత్రి మొత్తం పడిపోయిందండి. నీళ్ళు వెళ్తాలన్నా మురుక్కోళ్ళు కూడా లాగుతా లేదండి. అది పోళ్ళు పూడ్చేసారండి. ఇవేమో ఇంకా అలాగా వాలు పెట్టేసి ఉంచామండి.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టారు, ఇంకా ఎంత పెట్టుబడి పెడితే చేతికి అందుతుంది పంట?
ఇప్పుడు దాకా 30,000 అయిపోయిందండి. ఇప్పుడు ఈ కాడి నుంచి మరి మిషన్ మొత్తం డబుల్ అయిపోతుంది కదండి కోస్తానికి. ఇవి కూడా పంట కూడా మొత్తం ఈ రకంగా ఎన్నో తోడుకోదండి, అది ఇబ్బంది. సగం వడ్లకి ఆ కోతకి సరిపోతాయండి ఇలా కోసేసారు.
అలాగే ఉంగుటూరు ఎమ్మెల్యే కూడా ఉన్నారు. క్షేత్రస్థాయిలో నిన్నటి నుంచి కూడా పడిపోయిన వరి పొలాలు కానివ్వండి, పంటలను కూడా పరిశీలిస్తున్నారు. ఏ విధంగా రైతులకు నష్టం జరిగింది, ప్రభుత్వానికి ఏమి నివేదించబోతున్నారు?
అంటే ఈ పంటలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో రైతులకు కూడా ఒక ధైర్యం, ఒక భరోసా కల్పించడానికి కూటమి ప్రభుత్వం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ మనోహర్ గారి ఆధ్వర్యంలో నిన్న ఆయన ద్వారా కూడా కొన్ని క్షేత్రాలని సందర్శించాం. అలాగే ఇక్కడ ఈరోజు మనకి వెస్ట్ గోదావరి కలెక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో చూసి ఈ పంటలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్న రైతుల ద్వారా, అంటే వాళ్ళకి ఎటువంటి రకమైన ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందుల్ని ప్రభుత్వం ద్వారా ఎలా తీర్చగలం అన్నింటిని కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అంటే ఈరోజు చేలో నీళ్లు ఉండిపోయినాయి, అలాగే డ్రైన్స్ అంటున్నారు, అవన్నిటిని కూడా క్లీన్ చేయిస్తున్నాం. అలాగే మనకి ఏదైనా సరే కొంచెం తడిసిన ధాన్యం అయినా మోచరు కానీ ఇలాంటివి ఉన్నాయి కూడా మనకి చేసి పెట్టాలని రైతులందరూ కోరుతున్నారు. వీళ్ళందరి కోరిక మేరకు రైతులకి ఇబ్బంది లేకుండా ధాన్య సేకరణలో కూడా మనం ఎన్ని ప్రతి లాస్ట్ గింజ వరకు కూడా మేము కొనే ఉద్దేశంలో ఈ కూటమి ప్రభుత్వం అంటే రైతుల పక్షాన రైతులకు న్యాయం చేసేటట్టు రైతు ప్రభుత్వంగా మేమందరం రైతులకి అండగా నిలబడతామని వీళ్ళందరితో కూడా మేము మాట్లాడటం, అలాగే వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా ఈ ప్రభుత్వం దృష్టికి.
అలాగే తడిసిన ధాన్యం కానివ్వండి, పడిపోయిన వరిచేలను అధికారులను వెంటబెట్టుకుని ఎమ్మెల్యే ధర్మరాజు అయితే క్షేత్రస్థాయిలో ప్రతి మండలంలో ఉన్న వరిచేలకు వెళ్ళి పరిశీలన చేస్తున్నారు. రైతులు నష్టపోయిన నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి రైతులకు భరోసా కల్పిస్తానని ఎమ్మెల్యే ధర్మరాజు చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ వినయ్తో మురళి, 4 sides TV, Unguturu నియోజకవర్గం నుంచి. మొంథా
టీడీపీకి చెందిన ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీకి తీవ్ర అవమానం జరిగింది. కాకినాడ కుంభాభిషేకం బీచ్ వద్ద మత్స్యకారులకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సహాయం అందజేసేందుకు ఎమ్మెల్యే కొండబాబు, అధికారులు, నాయకులు వెళ్లారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీ పద్మశ్రీని మాత్రం వేదికపైకి పిలవలేదు. దీంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఎవరి ఆదేశాలు పాటిస్తున్నారు, ప్రోటోకాల్ ఏమైందని అధికారులపై ఆమె ఆగ్రహించారు.
తప్పండి. ఎవరు చెప్తారు? ఎవరి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో ప్రోటోకాల్ తెలుసా?
అలాగే ఎస్ఎంఎస్ సెక్రటరీ దివాన్ కూడా వేదిక మీద కోరుతున్నాం.
పొరపాటు కాదండి. 20 ఉండండి. పేటలో లీడర్లు పిలిచేశారు. ఉండండి ఉండండి. పేటలో లీడర్ని పిలిచేశారు, దుమ్ములపేట లీడర్ని పిలిచేశారు, ఏడుమొగ లీడర్ని పిలిచేశారు, ఇక్కడ ఉన్న వాళ్ళు జనాలు అందరినీ పిలిచేశారు. లాస్ట్ లో పిలవడం అంటే దాని అర్థం ఏంటి అంటే నేను వెళ్ళిపోతున్నాను వినండి, నేను వెళ్ళిపోతున్నానని తెలుసుకొని మీరు పిలిచారు అంతే.
మరి ఏదైతే గత 4 రోజుల పాటు మన రాష్ట్రంలో ఏర్పడినటువంటి మోందా తుఫాను కారణంగా మరి ఎక్కడికక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానంగా మత్స్యకారులకు ఎవరికి కూడా.
ఇక గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్లా మాధవి సంచలన వ్యాఖ్యలు చేశారు. గుంటూరులో అధికారులు విభజించి పాలించు సిద్ధాంతం అమలు చేస్తున్నారని ఆరోపించారు. మొంథా తుఫాన్ బాధితులు ప్రభుత్వం తరపున నిత్యావసరాలు పంపిణీ జరిగిందని చెప్పారు. తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో వేరువేరుగా కార్యక్రమాలు ఎందుకని ప్రశ్నించారు. మేయర్, కమిషనర్తో వేరే చోట పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారని చెప్పారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో కూటమి ముఖ్య నేతలు ఫోటోలు ఉండటం లేదన్నారు. అధికారులు ఉద్దేశపూర్వకంగా నాయకుల మధ్య విభేదాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ప్రధానమైన అంశాన్ని మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున మనకి ఒక 2-3 రోజుల నుంచి సైక్లోన్ ప్రభావిత ప్రాంతాల నుంచి ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళందరికీ, రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ దిశానిర్దేశం మేరకు అత్యవసర సరుకులన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గుంటూరు పశ్చిమలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ మా ద్వారా పంపిణీ కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా ఇతర నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాల్లో ప్రధానంగా మేము గమనించింది ఏంటంటే, ఇది ఈస్ట్లో జరిగిన ప్రజా పంపిణీ నిన్న, ఇదేమో వెస్ట్లో జరిగిన ప్రజా పంపిణీ. ఇక్కడ నేను మీ ముందుకు తీసుకొస్తున్న అంశం ఏంటంటే, అధికారులు ఎందుకు విభజించు పాలించు అనే కార్యక్రమాన్ని చేపడుతున్నారు అన్నది ఈరోజు నా ప్రశ్న. ఈరోజు నియోజకవర్గంలో రెండు విడివిడిగా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఏముంది? ఒక పక్కన మేయర్ గారు, కమిషనర్ గారు వెళ్ళారు, ప్రజా పంపిణీలో వాళ్ళు భాగస్వాములు అయ్యారు. ఇటు ప్రజాప్రతినిధిగా మాకే ఒక్క ఇన్ఫర్మేషన్ లేదు. అదేవిధంగా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చారు, మాకు ఒక కేంద్రం దగ్గర ఈ ప్రజా పంపిణీ చేయాలి అని అడిగారు. మేము అక్కడికి వెళ్ళాము. అక్కడ నేనున్నాను కానీ కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ రాలేదు. బ్యానర్లు తీసుకుంటే వెనకాల బ్యానర్లు కట్టారు. ఈరోజు ప్రజాప్రతినిధులు బ్యానర్లో ఉన్న ప్రోటోకాల్నే చూసుకోవాలా, లేకపోతే వస్తున్న అధికారులను చూసుకోవాలా, లేదంటే దీన్ని ఏ విధంగా డిజైన్ చేస్తున్నారు అన్నది ప్లాను మేమే చూసుకోవాలా అన్నది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ అయిపోతుంది. అందరికీ నమస్కారం.
మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఆర్థిక సహాయం అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రికి గుంటూరు నగరపాలక సంస్థ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అన్నారు. అక్కమ్మ నగర్ తుఫాన్ ప్రభావిత కుటుంబాలకు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువుల కిట్లను నగర్ కమిషనర్ పులి శ్రీనివాసులు అందించారు. తుఫాన్ ప్రభావిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా ఉండడం బాధితులకు ఎంతో భరోసానిస్తుందన్నారు.
పైకి లేపుకోవాలి కదా, రోడ్డు ఏం పెరిగిపోయింది.
మనకి మోంతా తుఫాను మీ అందరికీ తెలుసు, దాని తీవ్రత ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో 26వ తేదీ నుంచి ఈరోజు ఉదయం వరకు కూడా మనము దాదాపు 25 రీహాబిలిటేషన్ సెంటర్స్ మెయింటైన్ చేయడం జరిగింది. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో 3 కాన్స్టిట్యున్సీలు, Guntur east, west and Prathipadu. ఈ 25 రీహాబిలిటేషన్ సెంటర్స్లో దగ్గర దగ్గర 2222 మందిని మనము 3 పూట్ల బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు ఇచ్చాము. అట్లానే మిల్క్, స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లనే 808 కుటుంబాలు ఈ 3 రోజులు కూడా అక్కడ షెల్టర్ తీసుకున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి మరి 3 రోజులు వాళ్ళు జీవన శైలి ఏదైతే ఉందో దానికి డిస్టర్బెన్స్ జరిగిందనే ఉద్దేశంతో కొన్ని ఎసెన్షియల్ కమోడిటీస్, తర్వాత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వటానికి ఉత్తర్వులు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు గౌరవ కలెక్టర్ గారు, గుంటూరు జిల్లా కలెక్టర్ గారు తమీం అన్సారియా గారు, అట్లాగే గౌరవ కమిషనర్ పులి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఏమైతే ఈ మోందా తుఫాను సందర్భంగా 2222 మంది 24 షెల్టర్స్ ద్వారా తలదాచుకున్న 808 కుటుంబాలకి ఈరోజు Guntur east, west and rural constituency పత్తిపాడుతో కలిపి ఈ గుంటూరు 24వ డివిజన్ ఈ గౌరవ కార్పొరేటర్ అడకా పద్మావతి గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. కూటమి నాయకులందరూ కూడా వీళ్ళందరూ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి.
అల్లూరి జిల్లా అరకువేలి మండలం శరబగూడ గ్రామానికి చెందిన ఓ యువకుడు మిస్సింగ్ అవటం కలకలం రేపుతోంది. బాలిక కిరణ్ అనే యువకుడు సెప్టెంబర్ 7 తేదీ నుండి కనబడటం లేదని అతని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తప్పిపోయిన 3 రోజుల తర్వాత ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్నట్లు సమాచారం రావడంతో తల్లిదండ్రులు అక్కడికి వెళ్లారు. అయినా కొడుకు ఆచూకీ దొరకలేదు. కుమారుడు కోసం కన్నీరు మున్నీరు చెందుతున్నారు. తమ కొడుకు ఆచూకీ కోసం తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు.
ఇదేమో అక్కడ లోతా స్టేషన్ లో తీసిన ఫోటో. మాకు అక్కడ వెళ్తే ఈ ఫోటో అక్కడ ఇచ్చారు. అక్కడే ఉన్నాడు బాబు. ఈ ఫోటో అక్కడ ఫోటో, ఇది లోతా స్టేషన్ లో ఉండిన ఫోటో ఇది సార్. నెక్స్ట్ ఏమో బాబు ఫోటో ఇది. బాబు ఇలాగే ఉంటాడు, ఇలాగ ఉంటాడు సార్ మా బాబు.
ఈ బాబు కనిపించట్లేదు. ఇదిగో మేము లోతా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ రిసిప్ట్ రిమైండెడ్. ఇక్కడ నెక్స్ట్ అరకు వ్యాలీలోనే మేము కంప్లైంట్ ఇచ్చింది. పేపరు నాకు ఇచ్చారు. ఇదేమో నమస్తే సార్, రాష్ట్ర ప్రభుత్వంకి, పవన్ కళ్యాణ్ సార్కి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ సార్కి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నెక్స్ట్ లోకేష్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు విజయకాంతి, మాది అరకు వ్యాలీ. అరకు వ్యాలీలో సర్బగూడ నియోజకవర్గము. మా బాబు ఏమో 2 నెలల నుంచి కనిపించట్లేదు సార్. సెప్టెంబరు 7వ తారీఖు నుంచి ఇంటి నుంచి బయటికి వెళ్ళినవాడు ఇప్పటికి తిరిగి రాలేదు సార్. వారణాసి కాశీలో ఉన్నాడనేసి చెప్తేమో అక్కడ వెళ్ళాం సారు. లోతా స్టేషన్లో ఉన్నారనేసి మాకు తెలియగా అక్కడికి వెళ్ళాము. అక్కడ వెళ్ళేసి మేము అడుగుతేమో ఇక్కడిక్కడే తిరుగుతుండేడు ఉండేడు అనేసి చెప్పారు సారు. బాబు ఆ బట్టలు వేసుకుని ఉన్నాడు, ఫోన్ లేదు ఏమి లేదు సార్. మేము వెళ్ళేసి అక్కడ 15 రోజులు 20 రోజులు ఉండి ఎదికి మళ్ళీ.
కర్నూలు బస్ ప్రమాదం ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో అందరికీ తెలిసిందే. ఆప్తులను కోల్పోయి ఎన్నో కుటుంబాలు తల్లడిల్లుతున్నాయి. బస్సు కాలిన ఘటనలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతదేహానికి DNA టెస్టులు నిర్వహించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలు ఇప్పటికీ ఆ దుఃఖం నుంచి బయటపడలేదు. అయితే ఇంతటి విషాదం జరిగిన చోట కొందరు అత్యంత దారుణంగా ప్రవర్తించారు. ప్రమాదంలో మనుషులు పూర్తిగా కాలిపోయారు. కానీ ప్రయాణికులు ధరించిన బంగారం, వెండి ఆభరణాలు కరిగి ఆ బూడిదలో ఉంటాయని కొందరు దురాశపడ్డారు. ఈ క్రమంలో బస్సు ప్రమాదం జరిగిన చోటుకు వచ్చి బస్సు కాలిపోయిన చోట ఉన్న బూడిదను సంచిలో నింపుకున్నారు. ఆ తర్వాత దాన్ని ప్రమాద స్థలానికి దగ్గరలోని ఒక కుంట వద్ద నీటిలో కడిగి అందులో బంగారం ముక్కలేమైనా ఉన్నాయేమో అని వెతకటం మొదలుపెట్టారు. ఒకవైపు ఆ ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో తీరని బాధను మిగిల్చగా, ఇలా బంగారంపై ఆశతో వచ్చి బూడిదను వెతుకుతుండటం సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మానవత్వం లేని ఈ చర్య తీవ్ర విమర్శలకు దారితీసింది.
కర్నూలు జిల్లా చిన్న టేకూరు బస్సు ప్రమాద ఘటనలో బాధితుడు గుణసాయిని అధికారులు, వైద్యులు పట్టించుకోవటం లేదని అతని బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ నెల 24న కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాద ఘటనలో అమలాపురానికి చెందిన గుణసాయి ప్రాణాలతో బయటపడ్డాడు. తీవ్ర అస్వస్థతకు గురైన బాధితుడిని ప్రమాదం జరిగిన వెంటనే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే అధికారులు, వైద్యులు ఆ తర్వాత పట్టించుకోవడంతో గుణసాయి పరిస్థితి దయనీయంగా మారిందని బాధితుడు బంధువులు వాపోతున్నారు. బస్సు ప్రమాద సమయంలో విషవాయువులు పీల్చడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడని బాధితుడు కుటుంబ సభ్యులు తెలిపారు. మొదటి రోజున సహాయం పేరుతో హడావుడి చేసిన అధికారులు మరుసటి రోజు పట్టించుకోవటం లేదని వాపోయారు.
నా పేరు నాగార్జున. మా బావ గుణసాయి గత 24వ తారీఖున బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి బెంగళూరు బస్సు ప్రయాణం వెళ్తున్నారు. కర్నూలులో బస్సు అగ్ని ప్రమాదం జరిగి తీవ్ర విషవాయువులు పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులతో లంగ్స్ అన్నీ ఇన్ఫెక్షన్ అయినాయి. అందుకని హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో ఉంచాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులు కానీ ఎవరో కానీ ఫస్ట్ రోజే హడావుడి చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరో పరామర్శించడానికి రాలేదు. వైద్యపరంగా అయితే ఇక్కడ మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇంకా మెరుగైన వైద్యం హైదరాబాద్లోనో బెంగళూరులోనో అందించాలని కోరుకుంటున్నాము. మేలుకుంటా కోలుకుంటా ఇంకా 3 నెలలు పడుతుంది అని చెప్పారు. మాకు ఇప్పటి వరకు ఎటు ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే ఎటువంటి సహాయం అందలేదు. మేమే మా ఖర్చులు పెట్టుకుంటున్నాము. ఇక్కడ హాస్పిటల్ పరంగా, వైద్యం పరంగా అయితే ఆదుకున్నారు. కానీ హాస్పిటల్ వాళ్ళు మిగతావన్నీ మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎల్ రమణ కుమారుడు వివాహం వైభవంగా జరిగింది. ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరిగిన ఈ వివాహ వేడుకకు మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన వధూవరులను ఆశీర్వదించారు మంత్రి పొన్నం ప్రభాకర్. నెల్లూరులో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. విక్రమసింహపురి వీసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో విద్యార్థులు, యువత పాల్గొన్నారు.
Sardar Vallabhbhai Patel 150వ జయంతి ఈరోజు యావత్ దేశం కూడా ఘనంగా నిర్వహించుకుంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశాన్ని సమైక్య భారతావనిగా నిలపడం కోసం ఆయన చేసిన కృషి భారతదేశం, భారతదేశ ప్రజలు మరువజాలన్నది. ఆయన్ని మనం అందరం కూడా మననం చేసుకుంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవిత చరిత్రని మనందరం కూడా తెలుసుకొని ఆయన నడిచిన బాటలో, ఆయన చూపించిన మార్గంలో ఈ దేశం యావత్తు కూడా ప్రత్యేకించి యువత ఆ దిశగా ముందుకు అడుగేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.
ఒక మహనీయుని.
పాతబస్తీ భాగ్యలక్ష్మి ఆలయానికి శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారత తీర్థస్వామి సందర్శించారు. ఈ సందర్భంగా విధుశేఖర భారత తీర్థస్వామి వారికి ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొన్నారు. ఇవి updates. Keep watching 4 Sides TV.